హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కానీ బాగున్నారని కోరుకుంటున్నా. ఈరోజు వచ్చి దారాల స్టాండ్ గురించి మీకు చెప్పాలనుకున్నా. నేనైతే తీసుకున్నానండి. ఇది నాకు చాలా బాగా నచ్చింది, అందుకోసం తీసుకున్నాను. మీకు కానీ చూపిద్దామనేసి చూపిస్తున్నాను. ఇది ఓపెన్ చేస్తానే రెండుగా వస్తాయండి దీంట్లో స్టాండ్లు. ఈ ఈ రెండు స్టాండ్లు కలిపి పెట్టుకోవచ్చు, లేదంటే గోడకి తగిలించుకోవచ్చు. ఒకటి గోడకి తగిలించుకుంటే ఈ దారాలన్నీ సరిపోతాయండి. ఇంకొకరికి షేర్గా మనం చేయొచ్చు అనమాట. ఎవరన్నా మీ ఫ్రెండ్స్ ఉన్నా, ఎవరన్నా టైలరింగ్ వాళ్ళకైనా షేర్ చేసుకొని ఇద్దరు తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. నాకైతే నచ్చింది, మీకు మీకు నచ్చుతుంది, తీసుకుంటారనేసి నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇది రెండుగా పెడితే ఇలా వస్తుంది. నా ముందు తెచ్చి ఇలా ఉన్నాయి, చిక్కుపడిపోతా ఇలా పెట్టుకునేదాన్ని. ఇప్పుడు ఇలా పెట్టానండి. చూసేదానికి చాలా బాగున్నదండి. కలర్స్ కానీ ఎత్తుకునేదానికి ఈజీగా ఉంది. మీకు నచ్చి తీసుకుంటారని నేను నమ్ముతున్నాను. చాలా బాగుందండి, తీసుకోండి. నాలుగు వందల యాభై రూపాయలు అట్టు ఉంటుంది.